మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ఉద్దేశిస్తూ ఒక లేఖ రాయడం జరిగింది. మీరు ఎలక్షన్స్కి ముందు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది, వీటన్నింటిని నెరవేర్చండి, అంతేగాని మీరు బిల్డప్ కొడుతున్నారు, బడాయిలకు పోతున్నారు, మీరు మాత్రం పథకాలు అమలు చేయలేదని ఆయన విమర్శించడం జరిగింది. దానికి స్పందిస్తూ విజయవాడలో తెలుగుదేశం నేత బుద్ధా వెంకన్న గారు మాట్లాడుతూ, మేము సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించింది ప్రజల కోసమే కానీ అధికారం కోసం కాదు అన్నాడు. సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించింది అధికారం కోసం కాదంట, ప్రజల కోసమంట. మరి ప్రజల కోసమే కరెక్ట్ అయితే మీరు అధికారంలోకి వచ్చిన 6 నెలలు అవుతుందే, ఎందుకు వాటిని అమలు చేయలేకపోతుండ్రు? మీరు ఎలక్షన్స్కి ముందు సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించే ముందు తెలంగాణలో నుంచి ఒక 2, కర్ణాటకలో నుంచి ఒక 2, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ప్రకటించిన నవరత్నాల నుంచి 2 పథకాలు తీసుకున్న వాటి పేర్లు మార్చి మొత్తానికి మీరేదో కొత్త ఆలోచనతో ఒక మేనిఫెస్టో రూపొందించినట్టు క్రియేట్ చేసి సూపర్ సిక్స్ పేరుతో ఎన్నికలకు ముందు వచ్చి ఆ సూపర్ సిక్స్లో ఉన్న పథకాలకు ఎలక్షన్స్ ముందు చాలామంది మేధావులు మాట్లాడిండ్రు, ఇవి అమలు చేయడం సాధ్యం కాదు, ఇది అమలు చేయాలంటే రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదని రకరకాలుగా మాట్లాడిండ్రు. సరే, ఏదేమైనా ఫైనల్గా అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అమలు ఏమైనా చేస్తున్నారా? చేయలేదే. ఒక పింఛన్లు తప్పక మిగతా ఏ పథకాన్ని మీరు అమలు చేయట్లేదు. ఆ దీపం కింద ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామంటున్నారు. అది ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది, అది కూడా మీరు చెప్పినంత ఇవ్వట్లేదు. అయితే ఇక్కడ మన బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. ఆ బడ్జెట్లో వీళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినటువంటి పథకాలకు ఎంత డబ్బులు కావాలి, బడ్జెట్లో వాళ్ళు ఇచ్చినటువంటి కేటాయించినటువంటి డబ్బులు ఎంత అని చూస్తే రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. అక్కడేమో మీరు మేనిఫెస్టోలో లక్షల కోట్ల హామీలు ఇచ్చి ఇక్కడికి వచ్చేసరికి వాటి కేటాయింపులు వందల కోట్లలో వేల కోట్లలో మాత్రమే చేసిండ్రు. ఇది ఏమనాలి దీన్ని? దీన్ని మోసం అనకూడదా? ఇంకా ఇక్కడ ఏంటంటే అందరంగా బాగా గుర్తు తెచ్చుకుంటే 2019 ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా నవరత్నాలు అనే ఒక పథకాలకు రూపకల్పన చేసి వాటన్నింటినీ అధికారంలోకి వస్తే అమలు చేస్తానని చెప్తే అప్పుడు తెలుగుదేశం కానీ, తెలుగుదేశం మీడియా కానీ, లేకపోతే తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్న కొందరు మేధావులు వాళ్ళు మాత్రం బయట మేము ఎవరికి సంబంధం లేదంటారు, కానీ లోపల చేసేదంతా చేస్తారు. అలాంటి వాళ్ళంతా ఇవి జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరచాలంటే ఆ రోజు కూడా సేమ్ అలాగనే రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు అన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తూచా తప్పకుండా ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. ఎన్ని కష్టాలు వచ్చినా, కరోనా వచ్చినా, కొంత అప్పులు చేసినప్పటికీ తాను ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని దాదాపుగా అమలు చేసిండు, ఏదో ఒకటి రెండు తప్ప. మరి అలాంటి సందర్భాన్ని మనం బేస్ చేసుకుంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ఏవైనా పథకాలను అమలు చేస్తుందే? లేదే. మళ్ళీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? బుద్ధ వెంకన్న గారు మాకు అధికారం కాదు ప్రజలు ముఖ్యం అంటున్నాడు. ఆ ప్రజలే కదా అడిగేది. ఇప్పుడు మీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలే మీరు ఎన్నికలకు ముందు చేసినటువంటి వాగ్దానాలకు సంబంధించిన పథకాలను అమలుపరచమని అడిగేది ప్రజలే కదా, అవసరం కూడా ప్రజలకే కదా, మీరు చేయట్లేదే. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది. ఎలక్షన్స్కి ముందు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన వీళ్ళు ఏం చేసిండ్రు? జగన్మోహన్ రెడ్డి లాగా మేము అప్పులు తేము, మేము సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా ప్రభుత్వ పథకాలు అంటే మేము ప్రకటించినటువంటి పథకాలు అమలు చేస్తామన్నారు. మరి ఎందుకు సంపద సృష్టించలేకపోతుండ్రు? ఏమో మరి. ఎన్నికలకు ముందు సంపద సృష్టిస్తామన్నోళ్ళు ఎన్నికల తర్వాత ఎందుకు సంపద సృష్టించలేకపోతుండ్రు? ఒకవేళ మీరు సృష్టించినటువంటి సంపద వేరే మార్గాల్లో ఏమైనా వెళ్ళిపోతుందే? అంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు మీరు వినియోగించట్లేదా? ఇంకా ఏంది, సరే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని అప్పులు తేవాల్సిన పరిస్థితి ఉంటుంది, దానికి ఎవరు కాదనలే. మీరు ఇన్ని చేస్తూ ఒక్కొక్క పారి సీఎం గారు కానీ ఇంకా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ రాష్ట్రంలో పర్యటిస్తున్నప్పుడు మేము ఎలక్షన్స్కి ముందు ఎన్నో హామీలు ఇచ్చినాం, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మీరు అందరూ అర్థం చేసుకోవాలి అంటున్నారు. మరి ఇదే విషయాన్ని ఎన్నికలకు ముందు మీరు ఎందుకు చెప్పలేదు? అంటే ప్రజలు మభ్యపెట్టాలనే కదా. మీరు ఎన్నికలకు ముందు ఎటు తిరిగి కూటమిగా వచ్చినటువంటి వాళ్ళు ఈసారి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, అబద్ధమైన అది సాధ్యం కాదని తెలిసినప్పటికి కూడా ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. ఆ విధంగా అధికారం కోసం ఎన్నో అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చిన మీరు ఈరోజు మళ్ళా ప్రజల కోసం అంటున్నారు. ప్రజల కోసం అయితే అమలు చేయండి అంటే ఇది కూడా బోగస్ మాటలు, ఊరక మభ్య పెట్టడానికి. ఏమో వీళ్ళు పెద్ద ఇల్లు పాండవ సైన్యాన్ని లేదా పాండవ పక్షానికి చెందినటువంటి వాళ్ళ మాదిరిగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా ఏంది, వీళ్ళు చేస్తున్నటువంటి ద్వంద్వనీతనాలను లేకపోతే దీన్ని ప్రజల పట్ల వీళ్ళకున్న ద్వేషం అర్థం కాదు. ఇప్పుడు మీరు అదే అమరావతికి సంబంధించి రాజధాని డెవలప్ చేయండి, ఎవరికి ఏ ఇబ్బంది లేదు, అది చేయాలని కూడా అందరూ కోరుకుంటేది. అదే అమరావతి అప్పుల కోసము ప్రపంచ బ్యాంకు చుట్టూ, ఆర్బీఐ చుట్టూ, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ చుట్టూ, ఇట ప్రపంచంలో ఉన్న ఆర్థిక సంస్థలన్నింటి చుట్టూ మీరు చక్కర్లు కొడుతున్నారే. అదేవిధంగా అప్పులు తెచ్చి ప్రజలకు మీరు ఎందుకు పథకాలు ఇవ్వకూడదు? మీరు ఇచ్చిన హామీలే కదా.
మీరు సంపద సృష్టిస్తామన్నారు, సరే సృష్టించలేదు. ఇప్పుడు అమరావతి మీద ఉన్న ధ్యాస ప్రజల మీద కూడా ఉండాలి కదా. అదే టైంలో అమరావతి మీద ఎవరు వద్దనట్లేదు, అదే టైంలో ప్రజలు కూడా ఉండాలి కదా. ఇప్పుడు చిన్న ఉదాహరణ తీసుకుందాం. చిత్తూరు జిల్లాలో కుప్పంలో ఏదో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తికి మీరు ఇచ్చిన పథకాలు ఇస్తే, మీరు చెప్పిన పథకాలు ఇస్తే తను వ్యక్తిగతంగా ఎంత లబ్ధి పొందుతాడు? లబ్ధి అనేది ఉంటుంది కదా. అదే మీరు అమరావతి కడితే, అమరావతిలో ఏదో బిల్డింగ్లే కట్టిండ్రు అనుకోండి, అది దీర్ఘకాలికంగా మంచిదే, కానీ అప్పుడప్పుడు వచ్చేటువంటి లాభం లేదు కదా. కట్టద్దని ఎవరు చెప్పట్లే, కానీ ప్రజలకు సాంత్వన చేకూర్చేటువంటి పథకాలు కూడా ఒకవైపు అమలు చేయాలి కదా. ఓన్లీ అమరావతే కాదు కదా. ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతే కాదు, ప్రజలతో కూడుకున్నటువంటి అమరావతి ఆంధ్రప్రదేశ్. అలా లేకుండా ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుకుంటూ అధికారంలో రాకముందు మాత్రం ఈ రాష్ట్రం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకంటే చాలా తక్కువ చెప్పిండు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో చెప్పిన ప్రతి పథకం కంటే ఎక్కువ ఇస్తామని, ఎక్కువ మందికి ఇస్తామని మోసం చేసి అధికారంలోకి రావడం జరిగింది. అప్పుడు శ్రీలంక అయిపోద్దని, నెదర్లాండ్ అయిపోద్దని, కెన్యా అయిపోద్దని, జింబాబ్వే అయిపోద్దని, ఈ ప్రపంచంలో పేద దేశాలు ఏమిటి వాటి అన్నింటి పేర్లు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రే జగన్మోహన్ రెడ్డిని విమర్శించి. కానీ మీరు మాత్రం ఎక్కువ చెప్పి అధికారం మళ్ళా మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడేమో మేము అధికారం కోసం కాదు ప్రజల కోసం అంటున్నారు. అదే నిజమైతే, అదే చిత్తశుద్ధి ఉంటే మీరు చెప్పినవన్నీ హామీలు అమలు చేయండి. మళ్ళీ ఇంకొక పక్క ఇంకొందరు ఏమంటున్నారు, దశల వారుగా అమలు చేస్తాం, అన్నీ ఒక పారి అమలు చేయలేము. ఎలక్షన్స్ ముందు మీరు ఏమైనా చెప్పిండ్రా? మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో దశల వారీగా అమలు చేస్తామని ఎన్నికలకు ముందు ఏమైనా చెప్పిండ్రా? మేము వచ్చిన 100 రోజుల్లో ప్రతి పథకం అమలు చేస్తామన్నారే. అంటే ఎన్నికలు అయిపోయి అధికారం వచ్చిన తర్వాత అప్పుడు అన్నీ మర్చిపోయినరా? అలా కాదు కదా. మీరు మర్చిపోయిన ప్రజలు మర్చిపోరు కదా. కాబట్టి ఏదో ఒక వ్యక్తి ప్రశ్నిస్తే ఆ వ్యక్తి మీద ఆక్రోశంతో మాట్లాడడం కాదు, ముందు మీరు చెప్పినవి చేయండి. ఒక ముద్రగడ పద్మనాభం గారే కాదు, ప్రతి ఒక్కరు ప్రశ్నించే హక్కు ఉంది. మీరు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయమని అడిగే హక్కు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తి మీద ఉంది. అడగాలి కూడా, అది బాధ్యత. ప్రజాస్వామ్యం పట్ల నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి, బాధ్యత ఉన్న వ్యక్తి ఏ వ్యక్తి అయినా అడగాలి. అప్పుడు అడిగితేనే కదా ప్రజలకు న్యాయం చేకూరేది. అలా కాకుండా మీకు భజన చేసుకుంటా అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా మాట్లాడడం కాదు కదా. కాబట్టి మిమ్మల్ని ప్రజలు అధికారం ఇచ్చింది ఏంటంటే మంచి చేస్తారని, అంతేగాని ప్రశ్నించే వాళ్ళను శిక్షిస్తామని, అనవసరం కేసులు పెడతామని, జైల్లో బంధిస్తామని వీటి కోసం కాదు మీకు అధికారం ఇచ్చింది. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చండి. ఇటువైపు కూడా దృష్టి పెట్టండి, ప్రజల వైపు కూడా. ఎంతసేపు ఉన్నా మీ వ్యక్తిగతాలకు లేదా ఏదో జరిగిపోతుందని అమరావతిలోని అమరావతి గురించి ఒకటే ఎవరికైనా తెలిసింది, అమరావతి అనేది ఒక స్థాయికి రావడానికి దీర్ఘకాలికంగా టైం పడుతుంది. సరే, ఓకే, రైట్, ఒక్కపారి చేసేది ఏం లేదు, మెల్లమెల్లగానే చేయొచ్చు కూడా, తప్పేం లేదు. కానీ ప్రజలకు అవసరమైనటువంటి ముఖ్యమైనది కూడా చూడాలి. చూసినప్పుడే మీరు అన్నీ బ్యాలెన్స్గా చేస్తున్నట్టు, లేకపోతే మీరు ప్రజలను మోసం చేసి మీరు అనుకున్నది చేస్తున్నట్టు అని ప్రజలు అర్థం చేసుకుంటారు. ఓకే, రైట్ ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.